ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అయిపోయింది. ఈ ఏడు నెలల కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉందనుకోవచ్చు అంటారు?
ఈ ఏడు నెలల పరిపాలన మాత్రం సూపర్గా ఉందండి. కానీ వాళ్ళు మాత్రం ఏమనుకుంటున్నారంటే ఏమీ లేదని అబద్ధాలు చెప్తున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుసు, జనాలు అందరికీ తెలుసు, బాగా సూపర్గా చేస్తున్నాడని.
ఏ ఇక్కడ సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలే అమలు చేయట్లేదు, ఇదేం ప్రభుత్వం అంటున్నారు కదా మరి.
సూపర్ సిక్స్ పథకాలు చేస్తాడండి, ఒక్కోటి ఒక్కోటి వరుసను చేసుకొస్తాడు. ఏ ఒక్కసారి వేస్తాడా అన్నిటికీ? ఒక్కసారి వేయటం కష్టం కదా. నీ ప్లేట్లో అన్నం పెడతావు, ఒక్కసారి మొత్తం తినేస్తావా? చేప కొద్ది చేప కొద్ది ఒక ముద్ద తింటావు. నువ్వు ఒక్కసారి ప్లేట్ భారీగా మొత్తం పెట్టుకొని నోట్లో పెట్టుకోలేవు కదా. ఇది కూడా అంతే, చేప ఒకటి చేప ఒకటి చేస్తా ఉంటాడు.
అంటే అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక్క పథకం అమలు చేయలేదు. పేదలను మోసం చేస్తున్నాడు chandrababu naidu, పేదలు పొట్టగొట్టాడు chandrababu naidu అనేది ప్రధానమైన ఆరోపణ మరి జగన్మోహన్ రెడ్డిది.
పేదలు పొట్టగొట్టింది లేదు, జనాలు అందరికీ తెలుసు. ఇప్పుడు వాడు చెప్పినంత మాత్రం వాడు అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు మనిషే కాదు. ఒక రకంగా చెప్పాలంటే అంతే, మనిషే కాదు అసలు వాడు.
ఏంది అంత మాట అన్నారు?
వాడు అసలు పంచాయతీ బోర్డు మెంబర్గా కూడా పైకి రాడు. వాడు సీఎం అని చేశారు, వాళ్ళ అయ్యని చూసి వాళ్ళ అయ్యని చూసి వీటి సీఎం చేశారు. వీడు అసలు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ కూడా పైకి రాడు. కక్ష సాధింపులు ఎక్కువ చేస్తాడు. అది
నేనున్న కాలంలో పేదలందరూ మూడు పూట్ల భోజనం చేశారు. Chandrababu వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు కొనుక్కోవాలన్నా ఇబ్బంది పడుతున్నారు పేదలు అని చెప్తున్నాడు కదా మరి.
అందుకనే దానికి తగ్గట్టే మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేశాడు పెన్షన్. బోనస్ ఏరియాస్ కూడా ఇచ్చాడు అన్నమాట. ఏడు వేల రూపాయలు కలిపి మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చాడు. ఎవరు ఎవరు ఆ రకంగా చేశాడు.
మరి ఇచ్చిన హామీల్లో ఒక పెన్షన్ గురించి చెబుతున్నారు, ఇంకా నా ఇంకా ఐదారు హామీలు ఉన్నాయి కదా, వాటిని అమలు ఎప్పుడు అంటున్నారు అసలు?
గ్యాస్ తెచ్చాడు, గ్యాస్ తెచ్చాడు, ఇంకా ఉండి ఇస్తామంటాడు, చేప ఒకటి ఇస్తామంటాడు. అదే చెప్తే నేను ఇందానే ఒక్కసారి వడ్డించే ఇస్తాం మొత్తం ఒక్కసారి తినలేం, చేప కొద్ది చేప కొద్ది తింటా. ఇది కూడా అంతే, వరుసలు ఇచ్చుకుంటూ వస్తాడు. అన్నీ సర్దుబాటు చేసుకోవాలి కదా.
అదే జగన్ ఉండుంటే కనుక సంక్రాంతి పండుగ ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేకపోవడం వల్ల పల్లెల్లో కళ తప్పింది అనేది వైసీపీ నాయకుల వాదన. అది కరెక్ట్ అనుకోవచ్చు అంటారా?
ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే ఎక్కడ కనపడితే ఎక్కడ దోసుకుందామా దోసుకొని ఇద్దామా అని చూస్తాడు. Chandrababu naidu అలా ఉండడు. ఇప్పుడు ఎక్కడ సంపద సృష్టించి ఇవ్వాలని లెక్కలో ఉంటాడు. అది Chandrababu కి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధం అది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దోచుకో దాచుకో పంచుకో తినుకో అనే నిదానం మొదలైంది. మేము ఉన్నప్పుడు అంతా పేదలకు పనిచేశాను నేను అన్న జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా, నిజమే అనుకో.
అది రివర్స్, అది రివర్స్ అనమాట. అది దాచుకో పంచుకునేది ఆయన డైలాగ్, అది ఈయన డైలాగ్ కాదు. అది అది చాలా హండ్రెడ్ పర్సెంట్ తప్పది. ఇప్పుడు కనపడతానే ఉంది ఏ మంత్రులు ఎంత తింది ఏంది వైసీపీ గవర్నమెంట్లో ఇప్పటికే అర్థమైపోయింది. ఎంతమంది జైలుకి వెళ్ళారు, ఎంతమంది దాంకున్నారు, అందరికీ అర్థమైపోతుంది.
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యేలు వాడిన భాష, మంత్రులు వాడిన భాష ఈ ఏడు నెలల్లో ఎమ్మెల్యేలు మంత్రులు వాడుతున్న భాష మీరు గమనించిన ప్రధానమైన తేడాలు ఏమనుకోవచ్చు అంటారు?
ఏంటంటే
భాష భాషా ప్రయోగం ఎలా ఉందంటారు? అసెంబ్లీ సమావేశాలు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అసెంబ్లీలో అంతకుముందే పీస్ఫుల్గా ఉండేది. ఇప్పుడైతే అంతకుముందు ఏంటంటే తిట్టుకోవడాలు, ఏంది వాడి మీద ఎగబడితే వీళ్ళ మీద ఎగబడితే యాంటీ వాళ్ళ మీద. ఇప్పుడు పీస్ఫుల్ ప్రశాంతంగా ఉంది అసెంబ్లీలో. అది
నేను లే నేను జనవరి చివరి నుంచి ప్రజల్లోకి వస్తానంటున్నా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి మాత్రం ఎందుకని రాలేకపోతున్నాడు అంటారు?
అసెంబ్లీకి వస్తే ఆడుకుంటారు, అది కూడా చెప్తాను. ఎందుకంటే వాడు ఒక వన్స్ అనే టైంలో అందరినీ వాడుకున్నాడు, అసలు లెక్క చేయలేదు. ఒక ఒక ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అవన్నీ గుర్తుకొచ్చి వాడు భయపడే రావట్లేదు. అది ఒక రంగం చెప్పాలంటే భయపడే రావట్లేదు.
గతంలో ఎప్పుడైనా సరే మీడియా ముందర కనిపించిన కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, రోజా కానీ వీళ్ళందరూ సైలెంట్ అవటానికి గల ప్రధాన కారణం ఏంటి అసలు?
ప్రధాన కారణం వాళ్ళు చేసిన తప్పులే. వాళ్ళు చేసిన తప్పులు ఇప్పుడు బయటకు వస్తే ఏం మాట్లాడితే ఏం లోపలేస్తారని భయం, అందుకని సాంగ్ సైలెంట్ అయ్యారు.
ఇప్పుడు అంబటి రాంబాబు చెప్తుంది ఏంటంటే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, నోరు తెరిచి మాట్లాడిన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారనే మాట అంటున్నారు కదా.
అవన్నీ అబద్ధాలేనండి, వాళ్ళు చేశారు అవన్నీ. ఒక ఆఫ్టర్ ఆల్ ఒక కానిస్టేబుల్ కూడా ఎలా వైసీపీ గవర్నమెంట్లో ఎవరు ఒక నాయకుడు TDP వాడు ఎవరు చెప్పినా సరే కానిస్టేబుల్ కూడా వినలా. అవన్నీ వైసీపీ వాళ్ళు చెప్పినట్టే చేశారు. అది అవన్నీ అబద్ధాలు, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధాలు. ఆ రాంబాబు సంగతి ఏముంది, డ్యాన్స్ మాస్టర్ కదా, డ్యాన్స్ మాస్టర్ డ్యాన్స్ చేస్తే ఏదైనా చెప్తూ ఉంటాడు. అది
ఏం మరి గతంలో చూస్తే కనుక బ్రహ్మాండంగా ఉంది అంతా, ఇప్పుడంతా నాశనం అయిపోయింది అంటున్నాడు ఇదే అంబటి రాంబాబు. మరి మొన్న కూడా అంటున్నాడు జగన్మోహన్ జగన్ అన్న ఉండి ఉంటే అంటున్నాడు కదా.
అలా చెప్పకపోతే జగన్ దగ్గర మార్కులు కొట్టేయలేడు. అలా చెప్పాలి. చా తెలుగుదేశం గవర్నమెంట్ మాట్లాడితేనే జగన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయడానికి ఛాన్స్ ఉంటుంది, అంతమించి ఏం లేదు.
అంటే మార్కులు కొట్టేయడానికి తప్పితే వీళ్ళందరూ ప్రజల కోసం కాదంటారా మాట్లాడుతుంది?
మాట్లాడి జగన్ ప్రజల కోసం కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్లో chandrababu naidu చేసిన పని ఏంటంటే అధికారులు ఎవడో ఇంటల్లా, అంతా వైసీపీ మత్తులోనే ఉంటారు ఎదవలో. ఒక ఆఫ్టర్ ఎంఆర్ఓ ఆఫీసులో ఒక సర్వేయరు ఎంఆర్ఓలే పనిచేయట్లా, అది మాత్రం కంట్రోల్ చేయాలి chandrababu naidu చేయాల్సింది.
అంటే ఏడు నెలల్లో ఇంకా అధికారుల్లో మార్పు రాలేదంటారా?
మార్పు రాలా, ఇంకా అధికారులు మాత్రం మార్పు రాలా. ఎదవలు ఎంఆర్ఓ ఆఫీస్ రెవెన్యూ ఆఫీస్లోనే వరస్ట్గా ఉందన్నమాట. ఏ పని కావట్లా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు అంటే జనవరి చివరి నుంచి జనంలోకి వస్తానంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి ఏదన్నా ప్లాన్ చేస్తున్నాడు అనుకోవచ్చు అంటారా?
ఏ జనవరి రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి, ఈ జనవరి కాదు ఆడు అంటుంది,
ఈ జనవరి చివరి నుంచి అంటే
ఈ జనవరి అన్నట్ల ఇరవై తొమ్మిది జనవరి. ఇది రాంగ్ రాంగ్ మనం అనుకోవడం రాంగ్. ఈ జనవరి ఇరవై తొమ్మిది ఇది కాదు, ఆ ఈ ఇరవై ఐదు కాదు, పది ఇరవై ఐదు కాదు, కాదు.
రెండు వేల ఇరవై తొమ్మిది అంటే ఇక్కడ చూసి ఇరవై ఐదు కాదంటారు. మరి ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్తుంది త్వరలో నేనే అధికారంలోకి వస్తాను అంటున్నాడు కదా. మరి
ఇంకెక్కడికి వస్తాడు అధికారంలో? వాడు అసలు ఆంధ్రలోనే ఉండకపోతాడు, వెళ్ళిపోతాడు లండన్. పిచ్చి మందులు వేసుకోవడానికి పోయాడు. ఇక ఎన్ని నయం అయిపోయినా ఇప్పుడు వస్తాడు ఇకను. అది
మరి ఓవరాల్ గా ఏం చెప్తారు అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి అధికారంలోకి నేనే వస్తా అని ధీమాగా చెప్తున్నాడు కదా, దానికి ప్రధాన కారణం ఏంటి అసలు?
ప్రధాన కారణం ఏమి లేదు, ఆ కార్యకర్తలు ఉండాలి కూడా పారిపోకుండా ఉంటారని ఏదో ఒట్ట అబద్ధాలు చెప్పి జనాల్ని అట్లా పది మంది కూడా ఉంచుకోవాలి కాబట్టి వాడి కింద అట్లా చెబుతున్నాడు. అంతేగాని రెండు నెలలు కాదు కదా, పది సంవత్సరాలను కూడా వాడు వచ్చే కళ లేదు.